పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. తెలంగాణలో పుట్టిన తెగింపైన వాడురా, తెలంగాణలో పుట్టిన తెగింపైన వాడురా, తెగించి కొట్టాడేటి తెలుగు కులపు వాడురా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. గుండె తాడంలో గుండె బలము ఉన్నవాడు, గుండె తాడంలో గుండె బలము ఉన్నవాడు, ఏంట ఎట్ల బండిని వడ్డీ చేతో ఎత్తిన ధీరుడు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అనగారిన జనానికి అండగా నిలిచినాడు, అనగారిన జనానికి అండగా నిలిచినాడు, ఆరు మంది దోస్తులతో దండు కట్టి నడినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. నాగిరెడ్డి కనుసాబు దొరల పెత్తానాన్ని, నాగిరెడ్డి కనుసాబు దొరల పెత్తానాన్ని దళంతో కట్టి కొట్టిన ధైర్యము ఉన్నవాడు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పెతందాల భూస్వాముల ధనధాన్యం దోచినాడు, పెతందాల భూస్వాముల ధనధాన్యం దోచినాడు, పేదలకు పెళ్లి చేసి ప్రేమమూర్తిగా నిలిచినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. బహుజనుల కొరకు బందూకులు పట్టినాడు, బహుజనుల కొరకు బందూకులు పట్టినాడు, బాటలకు కాపు కాసి బస్తాలను దోచినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు,
అణగారిన జనం కొరకు ఆయుధాలు
అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు, అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు, ఆధిపత్య కులంపై అగ్గిమంటలైనాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. భుజం పైకి తుపాకీ నడుముకు బుల్లెట్ పెట్టి, తుపాకీ పెట్టి నడుముకు బుల్లెట్ పెట్టి, భుజం పై తుపాకీ పెట్టి నడుముకు బుల్లెట్,
భుజం పైకి
పెట్టి నడుముకు పెట్టి అజాను బాహుడు అందమైన వాడు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. నెత్తికి రుమాలు గట్టెరా, నెత్తికి రుమాలు గట్టెర మీసాన్ని మెలివేసే, నెత్తికి రుమాలు చుట్టెర మీసాన్ని మెలివే, గుర్రమెక్కి పరుగు తీసే గుండెల దొరం కొడుకులు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. గొడ్లు కోసే కత్తితో నా మాదిగల్లా తుపలు వచ్చే, గొడ్లు కోసే కత్తితో నా మాదిగల్లా తుపలు వచ్చే, గొడ్డును కొట్టినట్లు సాయన్న కొట్టెరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అగ్రకులాలంతా ఐక్యమయ్యి పోయినారు, అగ్రకులాలంతా ఐక్యమయ్యి పోయినారు, సాయన్నను చంపాలని నిజాములు కలిసినారు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. భూస్వాములకు భూములు లేపిన బుద్ధిశాలి సాయన్నరా, భూములు లేపిన బుద్ధిశాలి సాయ, కేసులన్నీ పెట్టినా కేసు చేయని వీరుడు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. కుట్రవన్నీ జైల్లో సాయన్నను ఉచితేరా, కుట్రవన్నీ జైలు జైల్లో నా ఉచిత, కుచ్చుబట్టి జనులంతా జైలు గోడలు కొట్టినారు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పెద్ద మనుషులు కలిసినారు రాణి శంకరమ్మను, పెద్ద మనుషులు కలిసినారు రాణి శంకరమ్మ, పండుగ సాయాన్ని విడిపించలు కోరినారు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. నిజామును కలిసినది రాణి శంకరమ్మ, నిజామును కలిసినది రాణి శంకరం, సాయన్న విడుదలకై పదివేలు కట్టింది పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. ఆర్డరు ఇచ్చిండు నిజాము రాజురా, ఆర్డరు ఇచ్చిండు నిజాము రాజురా, పండుగ సాయాలను పంపించాలంటూ పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. ఆచారు అర్థాన్ని మార్చిండు దొంగ కొడుకులు, ఆచారు అర్థాన్ని మార్చిండు దొంగ కొడుకులు, మారుమాతు చూడయాని మడ్డారు చేసి పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్న తలమండు వేరు చేసిరి, పండుగ సాయన్న తలమండు వేరు చేసి తల్లడిల్లిన జనమంతా తరిమి కొట్టిరి దొంగ పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పల్లె జనము కదిలేరా పండుగ సాయన్న కొరకు, పల్లె జనము కదిలేరా పండుగ సాయన్న కొరకు. జనాన్ని చూసిన జనాన్ని చూసిన ఎస్పీ కుండ పగిలి సచ్చేరా పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. మంటలలో భూస్వాములను తగలబెట్టిరి జనమంతా, మంటలలో భూస్వాములను తగలబెట్టిరి జనమంతా, మహాయోధుడు లేడాని మహాజ్వాలలేసి పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా, పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా, పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా, పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా. పాలమూరు జిల్లాలో ఉదయించే కిరణం పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. జోహర్ పండుగ సాయన్నకు, జోహర్ పండుగ సాయన్నకు, కొనసాగిద్దాం పండుగ సాయన్న సేవలను. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భీమ్, జై పూలే.
జై పూలే.
మన.